జలపాతం మనల్ని ఎప్పుడు పరిశోధిస్తుంది, మర్చిపో. గైస్, జలపాతం మనల్ని ఎప్పుడు పరిశోధిస్తుంది, మర్చిపో.
నేనేం చెప్పాలి? అడవిలో తిరగడానికి అడవిలో తిరగడానికి వచ్చాము మేము. ఫోటో తీయ.
ఈడెవడ బీడా? పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
ఆ బొక్క నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే. నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
మమ్మల్ని స్వేచ్ఛ వదిలేసి నేను ఫోటోలు
ఇంకోసారి.
మమ్మల్ని స్వేచ్ఛ వదిలేసి నేను ఫోటోలు దిగాను.
ఏంటి బాబన్నా ఇంకోసారి?
ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి, ఒక నా జీవితంలో తప్ప.
గ్రిల్.
చెప్పు మళ్ళీ.
ఉద్దేశం అది కాదు అంకుల్.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
హలో అందరికీ, this is Kalyani, welcome back to my channel. ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే, మేమైతే మా కజిన్స్ అందరం కలిసి మా విలేజ్ దగ్గర ఉన్న నీలవంచ అనే విలేజ్ లో వాటర్ ఫాల్స్ అయితే ఉంటుంది. దాన్ని అయితే గుండం వాటర్ ఫాల్స్ అంటారు. మేమైతే అందరం అక్కడికి వెళ్ళినాం. మేము అక్కడ ఏమేం చేసినాం, ఎట్లా ఎంజాయ్ చేసినాం, ఆ లొకేషన్ ఎట్లుంటది, సో ఆ ప్లేస్ గురించి మీకైతే డీటెయిల్గా చెప్తా. మనమైతే ఈ వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. So let's get started. ఈ వాటర్ ఫాల్స్ అయితే మా విలేజ్ నుంచి మాక్సిమం ఒక త్రీ కిలోమీటర్స్ అట్లా వస్తుందేమో. ఇదైతే కంప్లీట్ గా ఒక గుట్ట పైన ఉంది. ఆ విలేజ్ కూడా గుట్ట పైన ఉంటది. ఆ విలేజ్ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ ఏమో ఉంటది ముందుకి.
నేను వీడియో తీసుకుంటున్నా అని చెప్పి వెనకకు వస్తాను, వాళ్ళైతే ముందు వెళ్ళిపోయారు. ఇదైతే మొత్తం ఫారెస్ట్ ఏరియా. మనమైతే లోపలికి నడవాల్సి వస్తుంది, కొంచెం దూరం ఉంటుంది లోపలికి అయితే. మనం నడుచుకుంటూనే వెళ్ళాలి, కానీ కొంచెం భయం అవుతుంది అనుకోండి, కానీ బాగుంటుంది. ఫ్రెండ్స్తో పోతే చాలా బాగుంటుంది, ఎక్స్పీరియన్స్ కూడా బాగుంటుంది.
మేమైతే ముగ్గురమే మేము వెళ్ళట్లేదు. ఆల్రెడీ మా కజిన్స్ అయితే వెళ్ళిపోయారు లోపలికి. వాళ్ళైతే ఫస్టే పోయారు. మేమైతే ఇక కొంచెం లేట్ అయింది బైక్ ప్రాబ్లం వల్ల. ఇక మేమైతే వెళ్తున్నాం.
అండ్ మా వాళ్ళైతే ఫస్టే వెళ్ళారు ముగ్గురు. వాళ్ళేమో ఇక మాకు దారి దొరకదని చెప్పేసి ఇట్లా రూట్ సింబల్ పెట్టి పోయారు అన్నమాట. మేమైతే స్టార్టింగ్ ఇక్కడికి వచ్చినప్పుడైతే మ్యాక్సిమం ఈ ప్లేస్ని కనిపెట్టడానికి ఒక హాఫ్ అన్ అవర్ ఏమో టైం పట్టింది.
ఒకటి చెప్పాలంటే దీంట్లో ఒకప్పుడు పులులు ఉండే, అంటే రీసెంట్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏమో ఈ అడవిలోకి పులి వచ్చింది అని చెప్పేసి ఇక్కడ విలేజ్ ఉంటుంది నీలవంచ అని, ఆ విలేజ్ వాళ్ళైతే చెప్పేది ఇట్లా ఈ అడవిలో పులులు వచ్చేసినాయి అట్లా ఇట్లా అనుకుంటా చెప్పేది. అంటే నిజంగానే వచ్చింది. ఇక్కడ నుంచి డైరెక్ట్ ఇక కొత్తగూడెం అన్నమాట, కొత్తగూడెంకి వెళ్ళిపోయింది ఆ పులి. దీంట్లో అయితే ప్రజెంట్ ఏం లేవు, అందుకే మేము ఇంత సాహసం చేస్తాను. ఇప్పటికి ఇక్కడికి రావడం ఒక ఫోర్త్ టైం ఏమో. బాగుంటుంది చూడ్డానికి, మీకు కూడా చూపిస్తా పదండి. ఫైనల్లీ మేమైతే వాటర్ ఫాల్స్ దగ్గరకు వచ్చినాం. ఒక టూ మినిట్స్ అయితే అటు సైడ్ ఉంటుంది, అది చూపిస్తాను మీకు రండి. బాగుంది. ఈ చెట్టు నరికేసి అనవసరంగా, చాలా ఇయర్స్ ఉండే.
ఇది అడవమ్మ.
లోపలికైతే ఇంకా టూ మినిట్స్ నడుస్తే సౌండ్ వస్తుందా మీకు? సౌండ్ వినబడితే వినండి ఒకసారి.
అదే ఇక్కడికి వచ్చి
అండ్ ఫైనల్లీ మేమైతే రీచ్ అయిపోయినాం ఇక్కడికి. వీళ్ళైతే చికెన్ చేస్తారు,
గ్రిల్.
చికెన్ గ్రిల్ బాగా కష్టపడతారు పాపం. చికెన్ తీసుకొచ్చిర్రు కాబట్టి అది తినడానికి మాకు ప్లేట్స్ లేవు, అందుకే ఆకులు తీసుకొస్తారు. న్యాచురల్ ప్లేట్స్ అంటే అవి అవి ప్లేట్స్, ఇవే మా ప్లేట్స్, వీళ్ళు తీసుకుపోతారు. అడవికి వచ్చినప్పుడు ప్లేట్స్ తెచ్చుకోరంట, ఆకులలో తినాలంట.
ఇంకా ఇంత మంచి లొకేషన్కి వచ్చి ఫొటోస్ వీడియోస్ తీసుకోకపోతే ఎట్లా? వచ్చి రాగానే మేమైతే స్టార్ట్ చేసినాం అన్నమాట వీడియోస్ తీసుకోవడం, ఫొటోస్ తీసుకోవడం. వీళ్ళైతే మస్తు బిజీ అయిపోయారు. తినైతే మా వదిన వాళ్ళ కొడుకు, మా అల్లుడు అవుతాడు. చాలా చిన్నగా ఉన్నాడు కదా మా అల్లుడు.
మమ్మల్ని స్వేచ్ఛ వదిలేస్తే మేము ఫోటోలు దిగుతాం.
కానివ్వండి అమ్మ మీరు. మెయిన్గా ఎవరు బిజీ అంటే వీళ్ళిద్దరు కష్టజీవులు అన్నమాట వీళ్ళు.
చెప్పినా తెస్తా తీసుకెళ్ళి. వయ్యారి గ్రిల్
చెప్పు మళ్ళీ.
అంతే, గ్రిల్ చెక్కుతారు.
ఇదైతే సౌండ్ బాక్స్.
గైస్, జలపాతం మనల్ని ఎప్పుడు పరిశోధిస్తుంది, మర్చిపో.
ఆటంకాలు ఎదురవుతున్నాయి, ముళ్ళులు గుచ్చుతాయి. రండి. గదే దారిలో మేమైతే చాలా
వీడియోనే తీస్తాను కానీ ఓ ఇళ్ళ నుంచి పోతారేంది?
మాకైతే అట్లా ఓరాదని మేము ఇట్లా పోతాం. అయింది. వ్యూ అయితే చాలా బాగుంది నిజంగా. ఎంత పీస్ఫుల్ గా ఉందంటే అంత పీస్ఫుల్ ఉంది. అవన్నీ దాటొచ్చేసరికి చూడ్డానికి అయితే అందంగా ఉంది. ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు పాపం, అందరు చాలా బిజీగా ఉన్నారు. నేనైతే ఇంకా బిజీ వీళ్ళందరికంటే ఎక్కువ.
My God, పడుకున్నావా?
అన్న స్నాప్ పెడతా అన్న, ఏం చెప్తున్నావు?
చికెన్ ముక్క తింటారు, చికెన్ ముక్క. అరే మేము ఆల్రెడీ వచ్చినాం రా. ఆ వీడియో రా మెంటలోడా.
మేమైతే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసి ఇక మేమైతే బయటకి అయితే స్టార్ట్ అయిపోయినాం. అప్పటికే టైం ఫైవ్ అవుతుంది. ఇంకొద్దిసేపు ఉంటే చీకటి అవుతుంది, మళ్ళీ దారి వెతకడానికి ప్రాబ్లం అవుతుంది అని చెప్పి తొందర వచ్చేసినాం. సో ఇది మా వాటర్ ఫాల్స్ వ్లాగ్. మీకైతే నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.